హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కథలోకి వెళ్తే, ఎంతో ఇష్టంతో ఆర్మీ సెలక్షన్లో సెలెక్ట్ అవుతాడు రాజేష్. తను కోరుకున్న ఉద్యోగం వచ్చిందని ఎంతో సంతోషపడతాడు. ఆ సంతోషం ఎన్నో రోజులు లేవని తెలియదు పాపం. ఇక ఆర్మీలో జాయిన్ కమ్మని లెటర్ వచ్చింది. అమ్మా నాన్నలతో ఆశీర్వాదం తీసుకుని బయలుదేరుతాడు రాజేష్. తనకు ఎంతో ఇష్టమైన ఉద్యోగం కావడంతో దేశానికి సేవ చేసే అవకాశం నాకు ఆ దేవుడు ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని అనుకుంటాడు. కొద్ది రోజులు మామూలుగా అక్కడ డ్యూటీలు చేస్తూ ఉండేవాడు రాజేష్. అమ్మా నాన్న అతని బంధువులు ఎవ్వరూ అక్కడ కనిపించరు కాబట్టి తోటివారితో ఎంతో కలివిడిగా ఉండేవాడు రాజేష్. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత పైనుండి ఆర్డర్ వస్తుంది. ఆ ఆర్డర్లో ఏముందో అని అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మన దేశానికి పక్క దేశానికి యుద్ధం ప్రారంభం అవుతుందని అందులో ఉంది. వాళ్ళ యూనిట్ మొత్తం యుద్ధానికి ప్రారంభం అయ్యారు. ఆ యుద్ధంలో తమ ప్రాణాలు పోయినా సరే లెక్క చేయకూడదు. దేశ రక్షణకై యుద్ధపు పోరులో ఎందరో తమ ప్రాణాలను అర్పించారు. యుద్ధం ముగిసింది. రాజేష్ అమ్మా నాన్నలకు ఫోన్ చేశాడు. అమ్మా నాన్న, ఇక్కడ యుద్ధం అయిపోయింది, నేను ఇంటికి వచ్చేయాలి అనుకుంటున్నాడు అన్నాడు రాజేష్. చాలా సంతోషం, నీ రాక కోసం మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తాం. నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు? ఆ నాన్న, ఇంకో రెండు మూడు రోజుల్లో బయలుదేరుతాను అన్నాడు రాజేష్. నాన్న ఇంకో మాట. ఆ చెప్పురా. నాన్న, నా స్నేహితుణ్ణి కూడా నాతో పాటు మన ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నాను. వాడికి తల్లిదండ్రులు ఎవ్వరూ లేరు నాన్న. అప్పుడు రాజేష్ నాన్నగారు, దీనికి అంత సందేహం ఎందుకు, తప్పకుండా తీసుకురా అంటాడు. నాన్న, నా స్నేహితుడు ఇక ఎప్పుడూ మన ఇంట్లోనే ఉంటాడు. మీరు నన్ను ఎలా చూసుకున్నారో నా స్నేహితుణ్ణి కూడా అలాగే చూసుకుంటారా? అలాగే రా, నిన్ను ఎలా అయితే చూసుకున్నామో అలాగే చూసుకుంటాము. నాకు ఇద్దరు కొడుకులు అనుకుంటాను అన్నాడు రాజేష్ నాన్నగారు. నాన్న, మొన్న జరిగిన యుద్ధంలో నా స్నేహితుడికి ఒక కాలు ఒక చెయ్యి పోయాయి అన్నాడు రాజేష్. అప్పుడు రాజేష్ నాన్నగారు, నీ స్నేహితుణ్ణి మన ఇంట్లో ఈ సెలవుల వరకు ఉండి తర్వాత వెళ్ళమని చెప్పు అన్నాడు. వాడికి ఎవ్వరూ లేరు నాన్న, ఎక్కడికి వెళ్తాడు? అప్పుడు రాజేష్ నాన్నగారు, మనమందరం ఎవరి పనుల్లో వాళ్ళం బిజీగా ఉంటాం. అందరిలా అన్నీ బాగుంటే సరే. ఇలా జీవితాంతం ఒకరిపై ఆధారపడితే అతన్ని ఎన్నాళ్ళని మనం చూసుకోగలం?
అప్పుడు రాజేష్ ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తాడు. ఇలా కొడుకు ఫోన్లో మాట్లాడిన నాలుగు రోజుల తర్వాత కొడుకు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు రాజేష్ తల్లిదండ్రులు. ఇంతలో ఆర్మీ ఆఫీస్ నుంచి ఒక ఫోన్ వస్తుంది. నీ కొడుకు బిల్డింగ్ పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అని. ఆ మాట విన్న రాజేష్ తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే తన కుమారుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ తమ కుమారుడి మృతదేహాన్ని చూసి నివ్వెరబోయారు. తన కుమారుడికి ఒక కాలు ఒక చెయ్యి మాత్రమే ఉన్నాయి. తన కొడుకు పరిస్థితిని చూసి ఆ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడ్చారు. అక్కడ ఒక ఆర్మీ ఆఫీసర్, మొన్న జరిగిన యుద్ధంలో చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు. కానీ మీ అబ్బాయి అదృష్టం బావుండి ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ యుద్ధ సమయంలో తను ఒక కాలు ఒక చెయ్యి పోగొట్టుకుని వికలాంగుడు అయ్యాడు. ఇక అతను ఆర్మీలో ఉండటం సరికాదని ఇంటికి వెళ్ళి మిగిలిన జీవితాన్ని అయినా ఆనందంగా గడపమని ఆదేశించాము. కానీ ఇంతలోనే ఇలా అయ్యింది. ఇదంతా విన్న రాజేష్ తల్లిదండ్రులకు అసలు విషయం అర్థమై గుండెలు పగిలేలా ఏడ్చారు. మీ అందరికీ ఒక్క మాట, ఎలాంటి భిన్నమైన ఏదైనా లోపం ఉన్న వ్యక్తి మన కుటుంబంలోకి వచ్చినా వారిని ఆదరించి అభిమానించే మనస్సును, ధైర్యాన్ని ఇవ్వమని ఆ భగవంతుని ప్రార్థించండి. ఈ కథలో తల్లిదండ్రులలాగానే ఈ సమాజంలో కూడా చాలామంది ఉన్నారు. అన్నీ ఉన్న వారిని ఎవరైనా ఆదరిస్తారు. ఇబ్బందులు ఉన్న వారిని ఆదరించి మీరు కూడా మనుషులం అనిపించుకోండి. ప్రతి ఒక్క మనిషి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే మనల్ని ప్రేమించే కుటుంబం ఒకటి ఉంటుందని ఆశతో ఉంటారు. అలాంటి ఆశను ఎప్పటికీ నిరాశపరచవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.